ప్రచారం ఇక్కడ ఇంటింటి గడప గడప గడపకి తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ బీజేపీ కార్యకర్తలు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఏంటంటే కలిసి ఇక్కడ ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు ఇక్కడ కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ప్లస్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరుకి. ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలనేది ఇంటింటికి తీసుకొని పోతున్నాము. వాళ్ళ సమస్యలు కూడా ఏంటంటే ప్రతి ఇంట్లో సమస్యల గురించి చెప్తా ఉన్నారు, రోడ్ల గురించి చెప్తున్నారు, డ్రైనేజీలు లేవు, కరెంటు కనపడడం లేదు. ఇది కాక ఏంటంటే అభివృద్ధి అనేది కంప్లీట్గా ఏంటంటే పక్కన పెట్టేస్తున్నారు.
దీనికి ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు సార్?
ప్రజలు తిట్టడం ఒకటే ఆలస్యం, మనిషి కనిపించగానే ఏంటంటే పైన పడిపోతున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది కంప్లీట్గా ఏంటంటే మడత పెట్టేస్తున్నారు. అదేదో కుర్చీ మడత పెట్టినా ఉన్నారు కదా, అటు మడత పెట్టేశారు. ఎమ్మెల్యే కూడా ఇట్లా వచ్చిన పక్షాన పోలేదు అనేది ఏంటంటే అందరి మనసులో ఉంది. కానీ ఇంటికి పోతా ఉన్నారంటే ఆ కోపం ఏంటంటే మనుషుల మీద మనమే చూపిస్తున్నారు. మనం కూడా ఏంటంటే శాంతంగా వింటున్నాం వాళ్ళ సమస్యలు. ఈసారి అదే చెప్తున్నాం, ఈసారి పని చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఒక అవకాశం ఇవ్వమని చెప్తున్నాం. మన దాకా రాజకీయ నాయకులు ఎంచుకున్నారు, ఈసారి ఏంటంటే పని చేసే వాళ్ళు ఎంచుకోమని చెప్పి మనం ఏంటంటే గట్టిగా ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం.
నెక్స్ట్ ప్రభుత్వం ఏది రావాలనుకుంటున్నారు ప్రజలు?
ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే పని చేసే వాళ్ళని మేము గెలిపించుకుంటాం అంటున్నారు. ఖచ్చితంగా అది ఎవరు కావాలని మనం కానీ చెప్పినాడు, మాకు డెవలప్మెంట్ కావాలని చెప్తున్నాడు ఆయన.
అది.
డెవలప్మెంట్ అంటేనే టీడీపీ అనేది ఆయనే చెప్తా ఉన్నాడు, నేను చెప్పింది కాదు, ప్రజలు చెప్తా ఉన్నారు. మాకు అదే కావాలి సార్, సైకిల్ గుర్తెమికే మేము ఓటేస్తాము, మా భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మా పిల్లల భవిష్యత్తు కూడా టీడీపీ ప్రభుత్వం అయితేనే ఖచ్చితంగా మాకు మంచి చేయగలరు అనేది వాళ్ళకి దృఢంగా నమ్ముతా ఉన్నారు. ఖచ్చితంగా ఏంటంటే మీ అందరికి కూడా నేను వినిపించుకునేది ఏంటంటే ఇద్దరికి ఎమ్మెల్యేగా ప్రశాంతమ్మ గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి 2 ఓట్లు వేసి సైకిల్ గుర్తుకి ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వాన్ని మనం అధికారంలో తీసుకొస్తాం.
డెఫినెట్ కలుస్తా సార్.